Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? నేనైతే చార్మినార్కి అయితే వచ్చాను. ఇక్కడ మాత్రం చాలా తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. నేను తీసుకున్న light blue colour twenty five rupees metre. ఇక్కడ twenty five rupees metre, fifty rupees metre అలా క్లాత్స్ ఉన్నాయి. జార్జెట్లో కూడా క్లాత్స్ మనకి సిక్స్ మీటర్స్కి వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి అన్నమాట. రేట్లు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. నాకైతే ఈ రామా గ్రీన్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. చూడండి, పట్టుకొని చూసాను ఎంత బాగుందో. దీన్ని మనం హాఫ్ సారీ కుట్టించుకొని పింక్ కలర్ ఓని వేసుకుంటే మాత్రం కిరాక్ ఉంటుంది, మస్తు లుక్ ఉంటుంది అసలు. మీకు కూడా చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి డిజైనర్స్ అండ్ ఫ్యాబ్రిక్ అట్లాంటి క్లాత్లు కావాలనుకుంటే చార్మినార్కి వచ్చి తీసుకోండి. చార్మినార్లో ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? మదీనాలో ఉంది షాపు. ఈ లైట్ పింక్ క్లాత్ నెట్ నెట్లోనే డిజైన్ వచ్చిందనమాట. అది వచ్చేసి మనకి fifty rupees metre. Fifty rupees metre అని అంటే మేము లాంగ్ ఫ్రాక్ కోసం అని చెప్పేసి ఆ లైట్ పింక్ క్లాత్ అయితే తీసుకున్నాము. మేమైతే green colour, light pink, sky blue, purple colours అయితే తీసుకున్నాము. ఇవి అన్నీ fifty rupees metre, twenty five rupees metre అనమాట. ఇక్కడ లైనింగ్స్ కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. సాటిన్, క్రేప్ కూడా thirty rupees metre, forty rupees metre ఇలా లైనింగ్స్ కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. నాకైతే ఈ క్లాత్ చాలా బాగా నచ్చింది. చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది. మనం ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎవరైనా క్లాత్స్ తీసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు శ్రావణము, ఆషాఢం ఆఫర్స్లో కూడా ఉంటాయి. చాలా తక్కువ బడ్జెట్లో మనకు మంచి మంచి క్లాత్స్, ఫ్యాబ్రిక్ అన్నీ దొరుకుతాయి చార్మినార్లో. ఇవి వచ్చేసి చున్నీస్ అన్నమాట. ఇవి మనం హాఫ్ సారీ పైకైనా వేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ పైకైనా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి మళ్ళీ సిక్స్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ ఇలా ఉంది కాస్ట్. కానీ చున్నీస్ మాత్రం చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైన్ పీసెస్లో చాలా బాగున్నాయి.
నాకైతే ఈ ఆరెంజ్ కలర్ చున్నీ మాత్రం చాలా బాగా నచ్చింది. డిజైన్ అండ్ చాలా స్మూత్గా ఉంది. మళ్ళీ మనకు షైనింగ్లో కూడా ఉందన్నమాట చున్నీ మాత్రము. మంచి మంచి designer pieces and net fabric, మళ్ళీ హాఫ్ సారీ చున్నీస్ అన్నీ చాలా బాగున్నాయి. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే వచ్చేయండి, ఇంకెందుకు లేటు. చార్మినార్కి వచ్చేసి మదీనాలో షాపింగ్ చేయండి. మనం ఏం కావాలి అని అనుకుంటామో ఒక్క షాప్లోనే మనకు అన్ని డిజైనర్ పీసెస్, క్లాత్ని, చున్నీస్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అన్నీ ఒక్క షాప్లోనే దొరుకుతాయి. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చూడండి అసలు ఈ బ్లూ కలర్ క్లాత్ కూడా ఎంత బాగుందో. కిందికి డిజైన్ వచ్చి చిన్న చిన్న బూటాస్తో వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఏ క్లాత్ చూసినా కానీ ఎటువంటి ఫ్యాబ్రిక్ చూసినా కానీ నాకైతే అన్నీ తీసుకోవాలనిపించింది. అంత బాగున్నాయి అసలు క్లాత్స్ అయితే. ఈ బ్లాక్ క్లాత్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫుల్ చెమకాయ ఇస్తుంది, కానీ క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. మేము ఆల్రెడీ ఇంతకుముందుకే ఈ బ్లాక్ క్లాత్ తీసుకొని ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించాము. మా వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని అయితే ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. మేము అందులో కూడా ఒకసారి వేసుకొని డ్యాన్స్ కూడా చేశాను మా వీడియోలో. కావాల్సి వస్తే ఒకసారి చెక్ చేయండి. మంచి ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి మన పిల్లలకి మనకు నచ్చినట్టుగా హాఫ్ శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి అయితే ఏ క్లాత్ చూసినా ఏ ఫ్యాబ్రిక్ చూసినా కానీ తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే క్లాత్లు అంతా బాగున్నాయి, చూస్తేనే అసలు తీసుకోవాలి అని అనిపిస్తుంది. మేము ఆల్రెడీ కొన్ని క్లాత్స్ తీసుకున్నాము. అవి ఏ విధంగా డిజైన్ చేపిస్తాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. మేమైతే ఒక టెన్ క్లాత్స్ తీసుకున్నాము డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లలో అనమాట. అవి ఏ విధంగా డిజైన్ చేపిస్తాము అనేది కూడా మీకు చూపిస్తాము. మేము తీసుకున్న క్లాత్స్ మాత్రం twenty five rupees metre, fifty rupees metre.
మేము తీసుకున్న క్లాత్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ సిక్స్ మీటర్స్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ కుట్టియడానికి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను క్లాత్స్ అన్ని ఎంత బాగున్నాయో. అసలు మనకు చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి క్లాత్స్, ఫ్యాబ్రిక్స్ వస్తాయి అన్నమాట. మంచి ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే కూడా two hundred meter, three hundred meter, two fifty meters కూడా అలా ఉన్నాయి. ఈ క్లాత్ కూడా వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. వన్ ఫిఫ్టీకి సిక్స్ మీటర్స్ అనమాట. మేమైతే గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాము. మదీనాలో శారీస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. మేమైతే ప్లెయిన్ శారీస్ తీసుకున్నాము. అవి కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రేట్లోనే ఉన్నాయి. మనకు మంచి మంచి ఫ్యాబ్రిక్ అండ్ క్లాత్స్ తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి అంటే తీసుకోకుండా ఊరుకుంటామా అండి? నేనైతే అస్సలు ఊరుకోను, ఖచ్చితంగా తీసుకుంటాను. మేము ఈ బాటిల్ గ్రీన్ క్లాత్ తీసుకుందాము అని అనుకున్నాము. ఓపెన్ చేసి చూసేసరికి అక్కడక్కడ డ్యామేజ్ వచ్చింది, వద్దని ఊరుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా క్లాత్ తీసుకున్న తర్వాత అయినా కానీ మొత్తం ఓపెన్ చేసి చూసుకున్న తర్వాతే తీసుకోవాలి. ఎందుకనంటే ఆ ఫోల్డింగ్లో అయినా మధ్యలో మధ్యలో ఎక్కడ అయినా కానీ అక్కడక్కడ డాట్ డాట్స్గా వస్తూ ఉంటాయి అన్నమాట. డ్యామేజ్లు వస్తుంటాయి. చూసి క్లాత్స్ తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఆ బాటిల్ గ్రీన్ డ్యామేజ్ వచ్చిందని చెప్పేసి మేము ఇంకొక బాటిల్ గ్రీన్ క్లాత్ అయితే తీసుకున్నాము. నాకైతే ఈ బాటిల్ గ్రీన్ కలర్ క్లాత్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ మీటర్. మేమైతే సిక్స్ మీటర్స్ తీసుకున్నాము. ఇక్కడ ప్లెయిన్ శారీస్ కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కే ఉన్నాయి. మా చెల్లె ఈ బ్లూ కలర్ ప్లెయిన్ శారీ అయితే తీసుకున్నది. ఎందుకంటే తనకు నచ్చినట్టుగా డిజైన్ చేయించుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటుందంట.
చాలా తక్కువ రేట్లో క్లాత్స్ ఉన్నాయని చెప్పేసి అయితే చాలా మంది కుప్పలు కుప్పలు తీసుకొని పోతున్నారు. చూడండి, అసలు మంచి మంచి ఫ్యాబ్రిక్, మంచి మంచి క్లాత్స్ స్మూత్లో ఉన్నాయి. Twenty five rupees, fifty rupees metre అట్లా అని చెప్పేసి అందరూ క్లాత్స్ అయితే తీసుకుంటున్నారు. మేము కొన్ని క్లాత్స్ అయితే తీసుకున్నాము. వాటికి డిజైన్ చేయించడానికి అపోజిట్ కలర్స్ ఏవైతే సెట్ అవుతాయో అని చెప్పేసి కొన్ని క్లాత్స్ అయితే నేను నా పైన వేసుకొని అయితే చూస్తున్నాను. చార్మినార్కి వెళ్ళి మదీనాలోనైతే ఏదేదో తీసుకోవాలి అని అనుకుంటాము, కానీ అక్కడ ఉన్న క్లాత్లను చూసి అన్నిటిని చూసేసరికి అసలు ఏం తీసుకోవాలనో కూడా అర్థం కాదు. మేమైతే పర్పుల్ అండ్ గ్రీన్ క్లాత్స్ అయితే తీసుకున్నాము. వాటిని లాంగ్ ఫ్రాక్స్గా స్టిచ్చింగ్ చేయించాలని అనుకుంటున్నాము. ఈ క్లాత్స్ వచ్చేసి twenty five rupees metre and fifty rupees metre. మనకు వర్క్ బ్లౌజులు కూడా కావాలి అనుకుంటే మదీనాలో చాలా తక్కువ రేట్లో మంచి మంచి వర్క్ బ్లౌజులు దొరుకుతాయి. ఫోర్ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్లోనైనా కానీ హెవీ మగ్గం వర్క్ బ్లౌజులు దొరుకుతాయి అన్నమాట. మా చెల్లకైతే అన్ని క్లాత్స్ అన్ని డిజైన్స్ చూసేసరికి అసలు ఏది తీసుకోవాలన్నా అర్థమైతలేదు. ఇది తీసుకోవాలా, అది తీసుకోవాలా, ఏది చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది తనకి. మీరు కూడా మదీనాకి వెళ్ళి చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి ఫ్యాబ్రిక్ తీసుకోండి. మేమైతే తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్లాత్స్ వచ్చేలాగా తీసుకున్నాము. ఇంతటితో మాది చార్మినార్ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తీసుకున్న క్లాత్ని ఏ విధంగా డిజైన్ చేపిస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము, వెయిట్ చేయండి.
பையன் நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.